Janavary 15వ తారీఖు గురువారం రోజున dhanassu rashivari intlo ఒక శక్తి thiruguthundhi. అందుకే dhanassu రాశి వారికి ఈ సమస్యలు. వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. dhanassu రాశి వారు ఎక్కడ ఉన్నా సరే మేమేం చెబుతున్నామో అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఈ dhanassu రాశిలో జన్మించిన వ్యక్తుల వారి ఇంట్లో ఏ శక్తి తిరుగుతూ ఉంది, అలానే dhanassu రాశి వారు చేయవలసినటువంటి పరిహారాలు ఏమి అనే అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా dhanassu రాశి వారు ఎలాంటి వ్యక్తులు అంటే వీరి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే వీరు చాలా హార్డ్ వర్క్ చేసేటటువంటి మైండ్ సెట్ని కలిగి ఉంటారు. అలానే వీరికి గుండె ధైర్యం ఎక్కువగానే ఉంటుంది. హార్డ్ వర్క్ కూడా ఎక్కువగానే చేస్తూ ఉంటారు. చాలా హార్డ్ వర్క్ చేసి వీరు అనుకున్నది సాధిస్తూ ఉంటారు. అలానే వీరు ఒక మంచిగా ఉద్యోగం చేస్తూ సెటిల్ అయి ఉన్నా సరే ఇప్పటితో సరిపోతుంది, ఇంకా సరిపోతుంది, ఇంకా అవసరం లేదు అని అనుకుంటూ ఉంటారు. కానీ అలా కాకుండా ఈ యొక్క dhanassu రాశి వారు ఏంటంటే వీరు ఎంత వచ్చినా సరే వీరు ఎంత ఉన్నా ఇంకా ఇంకా కావాలి అనుకుంటూ ఉంటారు. అంటే ఇంకా కష్టపడాలి, ఇంకా కావాలి అనేటటువంటి ఆలోచనతోనే ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా సరే ఫలితం అనేది ఎంత ఉన్నా సరే ఇంకా కావాలి, ఇంకా కావాలి అనే ఆలోచనతో వీరు వీరి యొక్క మంచి సుఖాన్ని కోల్పోతూ ఉంటారు. సుఖానికి దూరం అవుతూ ఉంటారు. అత్యంత ఎక్కువగా కష్టపడి వీరు వీరి జీవితంలో సుఖానికి సంతోషానికి దూరం అవుతూ ఉంటారు dhanassu రాశివారు. కానీ చాలా మంచి వ్యక్తులు, మంచి తెలివితేటలను కలిగి ఉంటారు, మంచి మనస్సుని కలిగి ఉంటారు. తప్పుని అంటే వీరు తప్పు చేయరు. ఒకవేళ చేసినా ఆ తప్పుని ఒప్పుకునే ధైర్యాన్ని కూడా కలిగి ఉంటారు. చాలా రేర్గా ఉంటారు ఇలాంటి వ్యక్తులు. ఎవరైనా సరే తప్పు చేస్తున్నామని తెలిసినా తప్పు చేస్తారు. అలానే ఆ తప్పుని చేశామని చెప్పి పొరపాటున కూడా ఒప్పుకోరు. అది తప్పే అని వారికి తెలిసినా దానిని ఒప్పుకోరు. కానీ ఈ dhanassu రాశి వారు మాత్రం అలా కాదు. ఎందుకు అంటే వీరికి ధైర్యం ఎక్కువ, తెలిసి తెలిసి ఏ తప్పు ఏ పొరపాటు చేయరు. వీరికి కాన్ఫిడెంట్ ఎక్కువగా ఉంటుంది. వీరిపైన వీరికి ముఖ్యంగా వీరిపైన వీరికి చాలా నమ్మకం ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా ఏ తప్పు చేయము అనేటటువంటి ఆలోచన కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది.
అలానే వీరు ఎన్ని సమస్యలు ఎదురైనా సరే ధైర్యంగా ఉండాలి అనేటటువంటి ఆలోచనని కలిగి ఉంటారు. వీరి ధైర్య సాహసాలకు మెచ్చుకోవాలి అని కూడా చెప్పుకోవచ్చు. అలానే వీరు ఎంతో ధైర్యాన్ని, సాహసాన్ని కూడా కలిగి ఉంటారు. వీరికి ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు ఎదురైనప్పటికీ ఆ సమస్యలు, ఆ బాధలు వాటన్నింటినీ కూడా వీరి యొక్క శక్తి సామర్థ్యాలతో, వీరి ధైర్యంతో ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశి వారు అత్యంత ఎక్కువగా తెలివితేటలను కలిగి ఉంటారు. అత్యంత ఎక్కువగా గొప్ప పనులు చేయాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. వీరి దగ్గర ఎంత ఉన్నా సరే, కొంచెం ఉన్నా సరే, అలానే కొన్నిసార్లు అయితే వీరు తినకుండా ఎదుటి వ్యక్తులకు పెట్టేటటువంటి వ్యక్తులు. వీరి దగ్గర ఉన్న దాంట్లో నుండి ఇతరులకి పంచాలి అనేటటువంటి ఆలోచన, భావం ఉంటుంది. 10 మందికి మేలు చేయాలి అనేటటువంటి మనస్తత్వం ఉంటుంది. నలుగురిలో మంచి పేరుని తెచ్చుకోవాలి, సమాజంలో మంచిగా జీవించాలి, తమకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉండాలి అనేటటువంటి తపనతో నలుగురికి మంచి చేస్తారు. రాజకీయ రంగాల వైపు వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా అంటే చూడటానికి చాలా ఆకర్షణీయంగా, అందంగా ఉంటారు. చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అరుదైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంటే వీరికి ఉండే వ్యక్తిత్వం చాలా అరుదుగా ఉంటుంది చాలా మందిలో కూడా. కానీ ఈ dhanassu రాశి వారి యొక్క వారి ఆలోచనలు ఎలా ఉంటాయంటే గురిపెట్టిన బాణం వలె ఉంటాయి. ఏదైనా సరే ఒక కోరిక కోరారు, ఒకటి అనుకున్నారు అంటే అది తీరాల్సిందే ఖచ్చితంగా కూడా. అలా చాలా షార్ప్గా గురిపెట్టినటువంటి బాణం వలె ఉంటాయి. వీరి dhanassu రాశి వారి యొక్క ఆలోచనలు అంత షార్ప్గా ఉంటాయి. అలానే వీరికి ఏదైనా కొత్తగా ప్రయత్నించాలి అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వీరు చేస్తున్నటువంటి పనిలో ముఖ్యంగా ఈ మధ్యన వీరిలో ఏదో ఒక తెలియని ఆందోళన, అంటే వీరి జీవితాన్ని ఎలా నెట్టుకు వస్తామో ఏంటి అనేటటువంటి ఒక ఆందోళన అయితే వీరికి ఈ మధ్యన ఎక్కువగా కలగటం జరుగుతుంది. ఎలా నెట్టుకు వస్తామో, జీవితంలో ఎలా బాగుపడతామో, ఇంకా మంచి పొజిషన్లో ఉండాలి, ఇంకా మంచి ఆలోచనలో ఉండాలి, ఇంకా బాగా సంపాదించాలి అనేటటువంటి ఆలోచన వీరిలో ఎక్కువగా ఉంటుంది ఈ సమయంలో. ఈ సమయంలో ఇంకా ఏదైనా కొత్తగా ప్రయత్నించాలనే ఆలోచన, గట్టి పట్టుదల, ఎప్పుడైనా సరే ఏదైనా సాధించాలి అన్నప్పుడు ఖచ్చితంగా మనకు ఎన్నో అవమానాలు, సమస్యలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. వాటన్నింటినీ నెట్టుకొని ముందుకు వెళ్ళినప్పుడే మనం జీవితంలో ఏదైనా సరే సాధించగలుగుతాము. వాటన్నింటినీ నెట్టుకొని ఏదైనా అంటే ఖచ్చితంగా మనం ఒకరు ఎదుగుతూ ఉన్నారు అంటే చూసి ఓర్చుకోలేక కొంతమంది, ఎక్కడ మాకంటే మంచి పొజిషన్లో ఉంటారో అని కొంతమంది, ఇలా మన మంచి కోరేవారి కన్నా కూడా మన చెడు కోరేవారే ఎక్కువగా ఉంటారు.
ఖచ్చితంగా కూడా సమస్యలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. కానీ వాటిని పట్టించుకొని కూర్చుంటే ఏమీ ఉండదు. కాబట్టి మొండి ధైర్యం అనేది చాలా అవసరం. ధైర్యంగా ఉండాలి. మొండితనంతో ధైర్యంగా మంచి మార్గంలో వెళితే ఖచ్చితంగా కూడా విజయం అనేది ఉంటుంది. కాబట్టి మంచి మార్గాన్ని ఎంచుకొని ధైర్యంగా ముందడుగు వేయాలి. ఈ ధైర్య సాహసమే మిమ్మల్ని ఏదో ఒకరోజు ఒక మంచి పొజిషన్లో నిలబెడుతుంది. మీ ధైర్య సాహసమే మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. అలానే మీరు ఎప్పుడూ కూడా భయం అనేది లేకుండా, తడబాటు లేకుండా జీవితంలో ముందడుగు వేయాలి. భయపడకుండా ఉండాలి. భయం అనేది ఎప్పుడైనా మనిషిని వెనక్కి లాగుతూ ఉంటుంది. ఆ భయం వల్ల ఏదీ సాధించలేరు. వెనకడుగు వేస్తూ ఉంటే ఎప్పటికీ మన జీవితం కూడా చీకట్లో, అంధకారంలోనే ఉంటుంది. ధైర్యంగా దేనికి భయపడకుండా ముందడుగు వేస్తేనే విజయాలు ఎన్నో చేజెక్కుతాయి. అంతేకాదు, ధైర్యం అనేది చాలా ఇంపార్టెంటు. మనం ధైర్యంగా పనిచేయటం అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ధైర్య సాహసాలతో ముందడుగు వేస్తే ఖచ్చితంగా జీవితంలో అద్భుతమైనటువంటి విజయాలు, ఫలితాలు అనేవి ఉంటాయి. కాబట్టి ధైర్యం అనేది చాలా ముఖ్యం. ధైర్యంతో ముందడుగు వేయండి. మీకు ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. అయితే మరి ఈ dhanassu రాశి వారి ఇంట్లో ఏ శక్తి తిరుగుతుందో తెలుసుకుందాం. ముఖ్యంగా కొంతమంది dhanassu రాశి వారి ఇంట్లో నరదృష్టి వల్ల ఒక నెగిటివ్ శక్తి అని చెప్పుకోవచ్చు. దీనివల్లే వీరి ఆలోచనలు, మనస్సు అనేది నిలకడగా లేకపోవటం, ఏదో సమస్య వస్తుంది అని వీరికి అనిపించటం, డబ్బు పరంగా అయితే ఎంత కష్టపడినా ఫలితం లేదు, అలానే మనస్సు బాగాలేదు, ఆర్థిక సమస్యలే అనుకుంటే కుటుంబ సమస్యలు కూడా ఉన్నాయి అని అసలు వీరి ఆలోచన అనేది ఒకవైపు కాదు, చాలా వైపులుగా వెళుతూ ఉంటుంది. ప్రశాంతత కరువవుతుంది, నిద్ర కూడా కరువవుతుంది. అసలు వీరు ఏం చేస్తున్నారు, వీరికి ఏం జరుగుతుందో ఏమీ కూడా అర్థం కాదు. అయోమయ పరిస్థితిలో ఉంటారు ఈ dhanassu రాశివారు. కొంతమందికి ఇలాంటి నెగిటివ్ శక్తులు అయితే ఉన్నాయి. దీనివల్ల వీరి జీవితంలో అంటే ఆర్థికంగా లోబడిపోతూ ఉంటారు. కనుక ఇలాంటి వ్యక్తులు హనుమాన్ చాలీసా చదువుకుంటే ఖచ్చితంగా వీరి లైఫ్లో ఎప్పుడూ చూడని ఒక పాజిటివ్ ఎనర్జీని చూస్తారు. ఎంతటి శని దోషాలు అయినా, ఎంతటి చెడు బాధలు అయినా తొలగిపోతాయి. హనుమాన్ చాలీసా వల్ల మీకు ఒక మంచి మార్గం తెలుస్తుంది. ఏ అంటే శనీశ్వరుని దోషాలే కాదు, ఏ నెగిటివ్ శక్తులు కూడా మిమ్మల్ని ఏమీ చేయవు ఇక ఈ హనుమాన్ చాలీసా వల్ల. మరికొంతమంది లైఫ్లో ఏదైనా ఒక అంటే సమస్య ఉండకపోవచ్చు, కానీ పీస్ఫుల్గా మాత్రం ఉంటారు. అంటే మరీ ఎక్కువగా డబ్బు ఉండటం కాదు, మరీ తక్కువగా ఉండటం కాదు, వారి జీవితానికి వారి అవసరాలకి సరిపడేంత ఏదో అలా నడుస్తుందా అంటే నడుస్తుంది, బాగానే నడుస్తుంది అన్నట్లుగా ఉంటుంది. అలాంటి వారు ఉన్న పొజిషన్ నుండి ఇంకాస్త ఎక్కువ మంచి పొజిషన్కి వెళ్ళాలి అంటే లక్ష్మీదేవి యొక్క కనకధార స్తోత్రాన్ని వినటం కానీ చదవటం కానీ చేయండి. ఇలా చేసినా సరే మీకు శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా సంపాదిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.